హలో అండి, welcome back to our channel. ఈరోజు అయితే ఈ వీడియోలో పంజాబీ డ్రెస్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు చూద్దామండి. ఇప్పుడు ఇది నేను ఆది బ్లౌజ్ కొలతలు తీసుకుంటున్నానండి. హైట్ టాప్ హైట్ నలభై రావాలండి. షోల్డర్ మూడున్నర ఉంది. ఫ్రంట్ నెక్ ఐదు ఇంచులు వచ్చింది. చెస్ట్ పదహారున్నర, డబుల్ ఫోల్డింగ్ మీద చెప్తున్నానండి. నడుం పదిహేనున్నర, స్కర్ట్స్ దగ్గరనేమో సెవ పదిహేడు, కింద స్కర్ట్ పూర్తిగానేమో ఇరవై ఒకటి, ఇరవై ఒకటిన్నరనండి. హ్యాండ్ పొడవు పంతొమ్మిది ఇంచులు, చంకనేమో పదహారు ఇంచులు, హ్యాండ్ లూజ్ ఏమో ఎనిమిది ఇంచులండి. ఇప్పుడు నేను ఇవన్నీ కస్టమరు మనకు ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలి. ఇది కొంచెం స్కర్ట్ల దగ్గర కరెక్ట్గా లేదండి స్టిచ్చింగ్. దీన్ని మనం పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది ఈ మెజర్మెంట్స్తోనైతే మనం చేసి ఇద్దాము. మీరు కూడా ఈ వీడియో చూసి మెజర్మెంట్స్ అనేది ఈ విధంగా పెట్టి కటింగ్ చేయాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను టాప్ హైట్ తీసుకుంటున్నానండి, ఫార్టీ ఇంచెస్ రావాలి. అయితే ఇది ఉన్న హైట్ ఎంత అవుతుందో అంత పెట్టేస్తున్నాను. దీనికి కంప్లీట్ అయ్యేసరికి ఒక హాఫ్ ఇంచ్ తగ్గేటట్టుంది, కానీ మనం దాన్ని ఏం చేయలేం కదా. క్లాత్ పన్నా అయితే కొంచెం చిన్నగా ఉన్నట్టుంది, హైట్ తక్కువ వస్తుందండి. ఇప్పుడు నేను పెట్టేది చెస్ట్ దగ్గర అండి. చెస్ట్ దగ్గర చెస్ట్ లూజు ఇది పదహారున్నర ఇంచులు డబుల్ ఫోల్డింగ్ మీద. అయితే నేను ఎనిమిది పావు ఇంచులకి మార్కింగ్ అయితే పెడుతున్నానండి. ఎనిమిది పావు మార్కింగ్ పెడుతున్నాను. ఇది మెయిన్ మెజరు. నడుము దగ్గరనేమో పదిహేనున్నర ఇంచులు, పదిహేనున్నర అంటే అందులో సగం సగం పెట్టుకోవాలి, ఏడు పావు ఇంచులండి. ఏడు పావు ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టాను. స్కర్ట్ల దగ్గరనేమో పదిహేడు ఇంచులు, ఇక్కడ ఎనిమిదిన్నర ఇంచులకు అయితే ఒక మార్కింగ్ పెట్టానండి. అయితే ఫ్రెండ్స్ కిందనేమో స్కర్ట్స్ ఏమో ఇరవై ఒకటిన్నర వచ్చింది కదా, అయితే ఇది క్రాస్గా అయితే వచ్చింది. మనకు స్కర్ట్ల దగ్గర వరకు స్ట్రేట్గా రావాలి. అయితే అది డ్రెస్ అనేది కరెక్ట్గా లేదండి. స్కర్ట్ల దగ్గర కూడా కరెక్ట్ స్టిచ్చింగ్ రాలేదు. దీన్ని మనం కరెక్ట్గా సెట్ చేసి నీట్ ఫినిషింగ్ తోటి ఫిట్టింగ్ కరెక్ట్ వచ్చేటట్టయితే పెట్టి ఇద్దాము. అయితే స్కర్ట్ల దగ్గర ఒక వన్ ఇంచు కింద కింద అండి, కింద గేరా దగ్గర ఒక వన్ ఇంచ్ అయితే కొంచెం తక్కువ చేశాను. ఎందుకంటే అది మీకు ఎక్స్ట్రా లూజ్ ఉంది, లూజ్ వల్ల అది పెద్దగా వచ్చింది. మనం దాన్ని సెట్ చేసుకుందాం, అంతే అండి, కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను చంక గల్ల మూడు ఇంచులు, షోల్డర్ ఏమో మూడున్నర ఇంచులు పెట్టాను. చంకనేమో ఇది ఏడు ఇంచులు అండి, డ్రెస్లకి ఇది ఏడు ఇంచులు పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఈ చంక నుండి మార్కింగులకి కలుపుకోవాలండి. అంతేనండి, ఈజీగా పెట్టేసుకోవచ్చు. మనం దీనికి ఖర్చు కోసమని ఒక రెండు ఇంచుల క్లాత్ అయితే ఎక్స్ట్రా పెట్టుకొని మార్కింగ్ పెట్టాను. ఈ క్లాత్ అనేది ఎక్కడి వరకు అంటే స్కర్ట్ల దగ్గర వరకు మాత్రమే టూ ఇంచెస్ అయినా ఉంచుకోవచ్చు. స్కర్ట్ల దగ్గర నుంచి వన్ ఇంచ్ కంటే ఎక్కువ అయితే ఉండకూడదండి. ఇప్పుడు నేను నెక్ మార్కింగ్ కోసము మార్కింగ్ పెడుతున్నాను. ఫ్రంట్ నెక్ అయితే ఐదు ఇంచులు అడిగారు. బ్యాక్ నెక్ ఏమో ఆరున్నర ఇంచులండి మనం మెజర్మెంట్ రాసుకున్న దాని ప్రకారము. మీరు కూడా ఒకసారి టేప్ మెజర్తో ట్రై చేయండి. నేనైతే దీనికి ఇప్పుడు రౌండ్ నెక్ అయితే కట్ చేస్తున్నాను. దీంట్లో front and back two parts ఉన్నాయి. ఒక పార్ట్ను సపరేట్ చేశానండి, ఇది ఇంకొక పార్ట్. దీనికి మనం ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ కొంచెం చంకలోతు తీయాలి కదా, ఒక పావించు క్లాత్ అయితే చంకలోతు కింద తీసేస్తున్నాను. ఇది ఇంకొక పార్ట్ అండి. అది ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇది back part. Back part neck marking పెట్టుకుందాము. ఇది నెక్ మార్కింగ్ ఆరున్నర ఇంచులండి. ఆది బ్లౌజ్ ఉన్న నెక్ కొంచెం చిన్నగా ఉందని ఒక హాఫ్ ఇంచు పెట్టమన్నారు. హాఫ్ ఇంచు పెట్టాను. ఆరు ఇంచులకైతే మార్కింగ్ పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇంకొకసారి చెక్ చేద్దామని కొలుస్తున్నాను చూడండి. ఉన్న నెక్ కంటే ఒక హాఫ్ ఇంచు పెంచమన్నారు, హాఫ్ ఇంచు పెంచుతున్నాను. పెంచి మనం నెక్ షేప్ కానీ తీసిన క్లాత్ దాంట్లోనే నెక్ అనేది డ్రా చేసుకోవాలి ఫ్రెండ్స్, బయటకి రావద్దు. అదే బాక్స్లో నెక్ అనేది కటింగ్ చేసుకోవాలి. అంతే, నెక్ నెక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాము. హ్యాండ్స్ అయితే ఫుల్ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ పొడవు పంతొమ్మిది ఇంచులండి. పంతొమ్మిది ఇంచుల చేతులు అనేది మనం కటింగ్ చేయాలి. ఇప్పుడు డబుల్ ఫోల్డింగ్ మీద పరుచుకుంటున్నాను. ఇది ఆల్రెడీ ఒకసారి ఫోల్డింగ్లో ఉంది. ఆ ఫోల్డింగ్లో ఉన్న హ్యాండ్స్ని ఇంకొక ఫోల్డింగ్ మనము వేసుకోవాలండి. వేసుకున్నాము కదా. ఇప్పుడు మనము పంతొమ్మిది ఇంచుల హ్యాండ్ అన్నారు కదా, పైన కింద ఖర్చు కలిపి ఇరవై ఇంచుల మార్కింగ్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఇరవై ఇంచుల మార్కింగ్కి చూడండి హ్యాండ్ పొడవు అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇరవై ఇంచుల మార్కింగ్కి పదిహేడు పదహారున్నర ఇంచుల డౌన్ అయితే పెట్టానండి హ్యాండ్. చూడండి ఈ షేప్లో ఇట్లా హ్యాండ్ షేప్ అనేది తీసుకొని హ్యాండ్ మనం మార్కింగ్ పెట్టిన దాని ప్రకారం అయితే హ్యాండ్ కటింగ్ చేయాలి. పదహారున్నర హ్యాండ్ అయితే చంక దగ్గర పెట్టాను. మనం మార్కింగ్ పెట్టిన కాడికి హ్యాండ్ కరువు తీసి ఈ విధంగా హ్యాండ్ షేప్ అనేది ఇచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో. హ్యాండ్ అయితే ఎక్కడ ముడతలు రాదండి. ఇవి కటింగ్ మెథడ్ అనేది మీరు కూడా ఫాలో కండి. ఫ్రంట్కు కొంచెం అంతా లోతులు అయితే తీసేస్తున్నాను హ్యాండ్స్కు అని.
ఇప్పుడు మనం లైనింగ్ని అయితే పరుచుకుందామండి. పరుచుకొని ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్స్కి కటింగ్ అయితే చేసేద్దాము. హ్యాండ్స్కి అయితే కస్టమర్ లైనింగ్ వద్దన్నారండి. అయితే ఇది నేను ఇప్పుడు ఏం మెజర్మెంట్తో కట్ చేయట్లేదు, నార్మల్గా పరుచుకొని అయితే తీసేస్తున్నాను. స్టిచ్చింగ్ అయ్యేటప్పుడు స్టిచ్చింగ్ లైనింగ్ అటాచ్డ్ తర్వాత ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది పూర్తిగా కంప్లీట్ చేస్తా కటింగ్ చేస్తానండి. ఎందుకంటే పాలిస్టర్ కదా, ఇది జారిపోతుంటుంది, క్రాస్గా పోతుందని ఈ విధంగా చేస్తున్నానండి కటింగ్. చూడండి, ఇప్పుడు ఇది పరుచుకున్నాను కదా, దాని ప్రకారం నేనైతే పెట్టేస్తానండి. పెట్టి కటింగ్ అయితే చేసేస్తాను. హ్యాండ్స్కి అయితే కట్ లైనింగ్ అయితే లేదండి. చూడండి, కటింగ్ అయితే అయిపోయింది. మనం ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకుందాము. అయితే ఈ మెయిన్ క్లాత్ రైట్ సైడున లైనింగ్ పెట్టుకోవాలండి. లైనింగ్ పెట్టుకొని మెయిన్ క్లాత్ పైన రాంగ్ సైడ్ వైపున స్టిచ్ అయితే వేస్తున్నాను, రైట్ సైడ్ కింది వైపునండి. ఇప్పుడు మనం స్టిచ్ వేసుకొని నెక్కుకి కచ్చకాలు పెట్టుకున్నాం కదా, నెక్కుని ఇప్పుడు ఉల్టా ఎంచుకున్నాను చూడండి. ఇప్పుడు రైట్ సైడ్ అనేది పైకి వచ్చింది. ఈ విధంగా పెట్టుకోవాలండి. రైట్ సైడ్ పై వైపున లైనింగ్ పెట్టుకొని కుట్టు వేసిన తర్వాత కచ్చకాలు పెట్టి ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసి ఈ రైట్ సైడ్ ఉన్న క్లాత్ను లోపలికి ఫోల్డింగ్ చేసేయాలి. చేసిన తర్వాత ఆ ఫోల్డింగ్ చేసిన దానిపైన ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడు నేను లైనింగ్కి కింద అయితే మలిపి కుట్టాను కదా, దీన్ని కూడా మలుపుకోవాలి. అయితే ఇప్పుడు అవసరం లేదండి, అది చివర్లో కట్ టక్స్ అయిన తర్వాత. ఇప్పుడు ఇది ఇంకొక పార్ట్ అండి. దీనికి కూడా సేమ్ మెయిన్ ఫ్యాబ్రిక్కి రైట్ సైడున లైనింగ్ పెట్టుకొని స్టిచ్ నెక్ రౌండ్ స్టిచ్ అయితే వేసుకొని కచ్చకాలు పెట్టుకొని ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ను లోపలికి ఉల్టాంచుకోవాలి. ఉల్టాంచుకున్న తర్వాత అప్పుడు ఏమవుతుందంటే మెయిన్ ఫ్యాబ్రిక్ పైకి అవుతుంది, లైనింగ్ అనేది లోపలికి అవుతుంది. అప్పుడు కరెక్ట్గా నెక్ షేప్ అనేది వస్తుందండి. ఎప్పటి తర్వాత మిగతా ఉన్న ఎక్స్ట్రా క్లాత్ కూడా కటింగ్ చేసుకోవచ్చు. అయితే కంప్లీట్గా లైనింగ్ అటాచ్డ్ అయిన తర్వాత ఎక్కడ ముడతలు లేకుండా సాఫ్ట్గా అనుకొని అప్పుడు ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అయితే కటింగ్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఈజీగా అండి కుట్టేసుకోవచ్చు. పంజాబీ డ్రెస్సులు అంటే కొంతమంది భయపడతారు కదా, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఈజీగా సింపుల్గా అయితే కుట్టేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా స్టిచ్చింగ్ అనేది అవుతుంది అనేది.
గల్ల పైన నేనైతే ఇప్పుడు టాప్ స్టిచ్ అనేది వేసేసానండి, నెక్కు తిరగేసి. ఈ వీడియోలో నేను మీకు నెక్కు తిరిగేయడం చూపించాను. నెక్కు వీడియోలో డ్రెస్లకి గల్ల పట్టి వేసుకొని బకరం పీస్ కట్ చేసుకొని గల్ల పట్టి ఏ విధంగా వేస్తారనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడు కూడా నేను ఈ పార్ట్ను ముడత లేకుండా సాఫ్ట్గా అనుకొని లైనింగ్ అయితే అటాచ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అయితే ఎందుకంటే లైనింగ్ జారిపోతుందని నేను కాటన్ దాన్నే మెయిన్ మెజర్గా కట్ చేసి లైనింగ్ అటాచ్ చేసి ఉల్టాయించాను. ఇప్పుడు అటాచ్ అయిన తర్వాత ఎక్స్ట్రా లైనింగ్ అనేది మనం కటింగ్ అనేది చేసుకుందాం. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో ముడత లేకుండా.
ఇట్లా అనుకో చెక్ చేసుకోవాలండి. ఒకవేళ ఎక్కడైనా ముడత ఉన్నా కూడా మళ్ళీ కొంచెం కుట్టు విప్ప తీసుకొని చేసుకొని సర్డ్ చేసుకొని ఉంటుంది. ఇప్పుడు front part, back part, shoulders ఈక్వల్గా సమానంగా పట్టుకొని షోల్డర్ అయితే నేను స్టిచ్ వేస్తున్నాను, అంటే కుట్టు జాయింట్ చేసేస్తున్నాను. చూడండి, ఇక్కడ రఫ్ చేసుకోవాలి, కుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుందండి. గట్టి కుట్టు అని కూడా అంటారు. నేనైతే ఇప్పుడు ఇక్కడ గట్టి కుట్టు అక్కడ వేసాను. ఇప్పుడు దీనికి కూడా గట్టి కుట్టు వేసి స్టార్ట్ చేసి చివరి వరకు వేసేస్తాను. డబల్ స్టిచ్ వేయాలండి షోల్డర్ పైన ఎప్పుడైనా. చూడండి, నేను మళ్ళీ ఇంకొకసారి వేస్తున్నాను. ఈ షోల్డర్ పైన స్టిచ్ అనేది అయిపోయిన తర్వాత ఈ డ్రెస్కి మనం హ్యాండ్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, హ్యాండ్స్కి అయితే లైనింగ్ లేదండి, లైనింగ్ లేదు కదా. హ్యాండ్స్ అనేది కింద ఫైవ్ హ్యాండ్ చివర్లో డబుల్ ఫోల్డింగ్ పెట్టి హ్యాండ్స్ క్లాత్ మలుపుకొని కుట్టు వేసుకుందాము. టూ సైడ్ టూ హ్యాండ్స్ కుట్టు వేసుకున్న తర్వాత డ్రెస్కి అనేది జాయింట్ చేసుకుందామండి. చూడండి, ఫస్ట్ ఒక హ్యాండ్ అయిపోయింది, ఇది రెండవ హ్యాండ్. దీనికి కూడా డబుల్ ఫోల్డింగ్ పెట్టి కింద హ్యాండ్ దగ్గర హ్యాండ్ చివరండి ఇది, దాన్ని మలిపి కుట్టాను. ఇప్పుడు షోల్డర్ పైన హ్యాండ్ కచ్చకా పెట్టాం కదా, ఆ కచ్చకా టాప్ యొక్క బాడీ యొక్క షోల్డర్ భుజం కుట్టు పైన పెట్టానండి. మిషన్ టంచన్ దించాను, అక్కడి నుండి ఇక్కడ వస్తున్నాను. సమానంగా ఈక్వల్గా పట్టుకొని మెల్లమెల్లంగా మెల్లమెల్లంగా కుట్టు కుట్టుకోవాలండి. బిగినర్స్ అయితే చంక దగ్గర ముడతలు వస్తుంది, క్లాత్ అనేది ఫోల్డింగ్లో పడిపోతుంది. ఆ విధంగా చూసుకోవాలి పడకుండా. కొత్త వారైతే మామూలుగా ఎప్పటికీ స్టిచ్ చేసుకునే వాళ్ళకి ఏం అవసరం లేదు, వాళ్ళు చకచకా కుట్టేసుకోగలరు. నేను బిగినర్స్ కోసం అని చెప్తున్నాను. ఇప్పుడు ఆ చివరకు వెళ్ళాం కదా, అక్కడ నుండి మళ్ళీ ఇక్కడ రిటర్న్ ఈ హ్యాండ్ ఈ చంక చివరకు అయితే మనం ఇప్పుడు వస్తున్నామండి. ఇక్కడ చివరకు వచ్చిన తర్వాత కుట్టు మళ్ళీ ఇంకొకసారి షోల్డర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత టెన్షన్ తీసేసుకుంటే డబల్ స్టిచ్ అనేది అయిపోతుందండి. నేనైతే ఈ మెథడ్లో వేస్తాను, మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. షోల్డర్ పార్ట్ నుండి మిషన్ టెన్షన్ దించి హ్యాండ్ జాయింట్ చేస్తే చంక దగ్గర ఏమైనా చంక బట్టలు పడ్డా కూడా మనకు వేసుకోనికి ఉంటుంది. హ్యాండ్ అనేది ఈక్వల్గా వస్తుంది, చేతి పైన హ్యాండ్ అనేది తిరిగిపోదు. ఈ ట్రిప్ టిప్ అనేది మీరు యూస్ చేసుకోండి. ఇది హ్యాండ్ లూజ్ అండి. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ అయిపోయింది కదా, నేను అది లూజ్ మార్కింగ్ పెడుతున్నాను. టూ హ్యాండ్స్ జాయింట్ అనేది నేను చూపించలేను ఫ్రెండ్స్ ఈ వీడియోలో, ఒకటే హ్యాండ్ జాయింట్ అనేది మీకు చూపించాను. ఇప్పుడు నేను పెట్టేది మార్కింగ్ మెయిన్ మెజర్ అండి. ఇది హ్యాండ్ లూజ్ నుండి చంక, చంక నుండి chest, waist loose, hip loose ఈ మార్కింగ్లు పెడుతున్నాను. ఇప్పుడు ఇక్కడ నేను మీకు చూపించేది చంక లూజ్ అండి. చూడండి, ఈక్వల్గా పెడుతున్నాను.
చూసుకోవాలండి, సమానంగా పట్టుకొని టూ సైడు వెనుక ముందు పార్ట్లు కూడా చూసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ కొంచెం టైం పడుతుంది. మెయిన్ మెజర్ మార్కింగ్ ఒక్కటి కరెక్ట్గా పెట్టేసుకుంటే మిగతావి కరెక్ట్గా కూడా వస్తాయండి. వాటికి చూసుకొని అవసరం లేదు ఇంకా వేరే స్టిచ్చెస్కి. దాని పక్క పొంటి ఇంకో రెండు మూడు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఒక హ్యాండ్ పెట్టాను, చంక వరకు పెట్టాను, చెస్ట్ లూజ్ పెట్టాలి కదా. చూడండి, అది సమానంగా పరుచుకున్నాను. మెయిన్ మనం ఇప్పుడు స్టిచ్ చేసేది ఇది కొలత కదండి, కొలతది కూడా దానిపైన సమానంగా వేసుకుంటున్నాను. వేసుకొని ఆ స్టిచ్ ఎక్కడైతే ఉందో అక్కడ పెడుతున్నానండి మార్కింగ్లో. ఇది చెస్ట్ లూజు, చెస్ట్ లూజు, నడుము లూజు, హిప్ లూజ్ వరకు అయితే ఈ టాపుని బట్టి నేను మార్కింగ్లు పెడుతున్నాను. ఒకవేళ కుట్టు మందం లూజ్ అయినా పర్లేదండి, తర్వాత కొంచెం లూజ్ అయితే ఇంకో కుట్టు వేసుకొని వేసుకోవచ్చు. చూసుకోండి, ఇది హిప్ లూజ్ వరకు అండి. ఇక్కడ నడుము దగ్గర డ్రెస్సు స్కర్ట్స్ అనేవి సరిగ్గా రా స్టిచ్ అనేది చేయలేరండి వాళ్ళు. మనం పర్ఫెక్ట్గా చేద్దాము. అయితే నడుము దగ్గర స్కర్ట్ల దగ్గర మీకు లూజ్ ఉంది కస్టమర్కి, మనం కొంచెం టైట్ ఫిట్టింగ్ పెట్టేస్తే కింద మనం క్లాత్ కొంచెం తగ్గించాము కదా కటింగ్లో, కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, అక్కడ సైడ్ మార్కింగులు పెట్టాను, ఇప్పుడు ఈ ఈ సైడ్ పెడుతున్నాను. ఈ మార్కింగులు పెట్టిన తర్వాత మనం జాయింట్లు అనేవి చేసేసుకుంటే సరిపోతుందండి. ఈజీగానే టాప్ అనేది ఫినిష్ అయిపోతుంది. ఇది కింద మెజర్ అండి. స్కర్ట్ల దగ్గర మార్కింగ్ పెడుతున్నాను. ఇక్కడ రాలే, వీడియో రాలేనట్టుంది. చూడండి, ఇక్కడ మనకు కనపడట్లేదు. మనకు ఒక వన్ ఇంచ్ క్లాతే అవసరం కదా స్కర్ట్ల దగ్గర. ఆ వన్ ఇంచు ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. టాపు ఎంత అవుతుందో అంతే పెట్టాను. మనకు వన్ ఇంచ్ క్లాతే స్కర్ట్ల దగ్గర ఉంది. ఇక్కడ స్కర్ట్లు అనేవి నీట్గా వస్తాయి. ఆ టాప్కి అయితే కరెక్ట్గా లేవు, అది కొలత కొంచెం ఇచ్చిన టాప్కి. ఇప్పుడు దీనికి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అయితే వస్తుందండి కస్టమర్కి. ఈ విధంగా మనం మనకి ఎక్కడైతే మార్కింగ్ వచ్చిందో మనం మార్కింగ్ వచ్చిన చోటని ఎక్కడెక్కడ మార్కింగ్ పెట్టుకున్నామో వాటిని అన్నిటినీ కలుపుకుంటూ నేను లైన్ డ్రా చేశాను. లైన్ డ్రా చేసిన తర్వాత మనం డ్రా చేసిన లైన్ మీదనే స్టిచ్ అనేది వేస్తున్నాను. హ్యాండ్ లూజ్ నుంచి ఆర్మ్ లూజ్ నుంచి చెస్ట్, వేస్ట్, హిప్ లూజ్, ఈ మూడు లూజులండి. చంక, నడుము, స్కర్ట్ల దగ్గర వరకు అయితే కుట్టు స్ట్రేట్గా వచ్చేస్తుంది. స్ట్రేట్గా వేసుకోవాలండి, కరెక్ట్గా వస్తుంది ఫిట్టింగ్. ఒక్కసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చివరి వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చిందో లేదో ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందని కూడా చెప్పండి.
నెక్స్ట్ వీడియోలో టేప్ కొలతతో కూడా కుట్టి చూపిస్తాను. మీకు ఇంకా బాగా అర్థం కావడానికి ఇంకా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కూడా నేను వీడియో చేస్తానండి. మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా పైనుంచి కుట్టు మందం దూరంతో వచ్చినా సరే స్కర్ట్ల దగ్గరికి వచ్చేసరికి ఆ కుట్టు అనేది ఒకదాని పైన ఫస్ట్ మెయిన్ మెజర్ కుట్టు ఏదైతే వేసామో దానిపైనకే కలుపుకోవాలి. కలుపుకుంటే స్కర్ట్ల దగ్గర మనకి స్కర్ట్లు అనేటివి నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయండి. చూసుకోవాలి అది. స్కర్ట్ల దగ్గరకు వచ్చేసరికి అన్ని కుట్లు ఒకదానిపైన ఒకటి రావాలండి. అప్పుడు స్కర్ట్లు అనేటివి నీట్గా వస్తాయి. ఇక్కడ మూడు కుట్లు వేసాను కదా, ఎక్స్ట్రా క్లాత్ చాలా ఎక్కువ ఉందని కొంచెం కటింగ్ చేశాను. చూడండి, అన్ని కుట్లు మూడు కుట్లు కలిపి ఒకటే చోట కలిసిపోయాయండి స్కర్ట్ల దగ్గర అది. ఇప్పుడు మనం స్కర్ట్లు అనేవి పెట్టుకుందాం. ఈ స్కర్ట్లకు నేను వన్ ఇంచ్ క్లాతే ఉంచాను, పెట్టుకున్నాం కదా, మనం వన్ ఇంచ్ని మలుపుకుందాం డబుల్ ఫోల్డింగ్ పైన. చూడండి, స్టిచ్ అనేది వేస్తున్నాను. ఈక్వల్గా సమానంగా పట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు లైనింగ్ లోపల ఉంది కదా, లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు కూడా ఫోల్డింగ్ చేసి ఈక్వల్గా పట్టుకొని వేస్ వేసుకోవాలి. ఇక్కడ వంకర్లు తిరిగినట్టుగా స్కర్ట్లు అయితే రాకూడదు, నీట్ ఫినిషింగ్తోనైతే రావాలి. ఇప్పుడు అదే అదే మాదిరి స్కర్ట్లు వస్తున్నాయండి. మీకు నేను స్కర్ట్లు కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను. ఆ మూల పైన స్కర్ట్లు డబ్బా షేప్ అనేది రావాలండి, లైన్ మార్కింగ్ లాగా రావాలి. ఇప్పుడు అక్కడి నుండి కుట్టు ఈ సైడు స్కర్ట్కి తిరిగింది చూడండి. మళ్ళీ స్ట్రేట్గా అయితే చివర ఫోల్డింగ్ చేసిన చివరి సైడు కుట్టు అనేది పడుతుందండి. ఈ కుట్టు కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం ఆ చివరన కుట్టు పడేటట్టు స్కర్ట్లకి వేసుకోవాలండి. ఆ చివరన కుట్టు పడేటట్టు వేసుకుంటే స్కర్ట్ ఒక సైడ్ స్కర్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకో సైడ్ స్టిచ్ అనేది చేసుకుందాము. చూడండి, డబుల్ ఫోల్డింగ్ కదా, డబుల్ ఫోల్డింగ్ మలుపుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ చివరకు వచ్చేసరికి అయిపోయినట్టేనండి. ఈ విధంగా స్కర్ట్ అనేది వేసుకోవాలి. స్కర్ట్ కంప్లీట్ అయిందండి. ఇంకో కుట్టు మనం చివరన వేసుకుందాము. ఈ చివరన ఇంకో కుట్టు వేసుకొని మనం కింద స్కర్ట్ కింద అక్కడి క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకుంటే ఫోల్డింగ్ చేసుకొని ఇంకో కుట్టు వేసుకుంటే స్కర్ట్లు కంప్లీట్ అయినట్టేనండి. చూడండి, ఇంతేనండి స్కర్ట్లు కుట్టుకోవడం. ఈజీగా కుట్టుకోవచ్చు. నీట్గా నీట్ ఫినిషింగ్ తోటి రావాలి, ఎక్కడ వడి తిరిగినట్టు రావద్దు. మనం వన్ ఇంచ్ క్లాత్ మాత్రం స్కర్ట్ల కోసమని వదులుకోవాలండి. వన్ ఇంచ్ కంటే ఎక్స్ట్రా ఉంటే ఎంత ఎక్స్ ఒకటి ఒకటిన్నర ఇంచుల కంటే ఎక్కువైతే ఎవరు పెట్టుకోరండి. మనం ఒకటి ఒక ఇంచు క్లాత్ వదిలిపెడితే ఒక ఇంచు క్లాత్ ఫోల్డింగ్ చేయాలి. ఒకటిన్నర ఇంచుల క్లాత్ వదిలిపెట్టుకుంటే ఒకటిన్నర ఇంచుల క్లాత్ ఫోల్డింగ్ చేయాలి స్కర్ట్ల కోసం. మనం ఒకటే ఇంచు వదిలిపెట్టుకున్నాం కనుక ఒకటే ఇంచు స్కర్ట్లకు మలుపుకున్నాం. ఇప్పుడు ఇది కింద అండి, టాప్కి కింద దాన్ని కూడా నేను డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ అయితే వేస్తున్నాను. అయితే ఇది కొంచెం క్లాత్ తక్కువ ఉందన్నాం కదా, చిన్నగా కొంచెంగా అయితే ఫోల్డింగ్ చేశాను. ఎక్కువగా ఫోల్డింగ్ చేస్తే టాప్ హైట్ ఇంకా తగ్గుతుందని చిన్నగా తక్కువ క్లాత్తో ఫోల్డింగ్ చేసుకొని కుట్టు అయితే వేసుకుంటాను. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.